మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన maganti gopinath మృతి చెందారు. గత మూడేళ్లుగా ఆయన కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారు. పలుమార్లు డయాలసిస్ కూడా చేయించుకున్నారు. అయితే గత నెలలో ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించడంతో మళ్లీ ఆసుపత్రిలో చేరారు. ఆ తర్వాత కోలుకున్నారు కూడా. ఇక ఆయన ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది లేదని కుటుంబ సభ్యులు భావించారు. కిడ్నీ సమస్యలు ఉన్నప్పటికీ ట్రీట్మెంట్తో ముందుకు సాగొచ్చని, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పారు డాక్టర్లు. దీంతో కుటుంబ సభ్యులు, సన్నిహితులు ఊపిరి పీల్చుకున్నారు. మాగంటి కూడా మామూలుగానే పార్టీ కార్యక్రమాలను, నియోజకవర్గ సమస్యలను పర్యవేక్షించడం మొదలుపెట్టారు. కానీ హఠాత్తుగా జూన్ ఐదున గుండెపోటు రావడంతో హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. బీపీ పెరగడం, షుగర్ రావడం, ఇతర సమస్యలు కూడా ఒకేసారి తిరగబెట్టాయి. దీంతో జూన్ ఎనిమిదిన తెల్లవారుజామున మృతి చెందారు maganti gopinath. ఆయన రాజకీయ జీవితం మెరుపు వేగంతో మొదలైందని చెప్పొచ్చు. యువకుడిగా ఉన్నప్పుడు ఆయన ఫుల్ జోష్లో దూకుడుగా ఉండేవారు. అదే ఆయన్ను నాయకుడిని చేసిందని చెప్పొచ్చు. maganti gopinath తల్లిదండ్రులు ఆంధ్ర ప్రాంతానికి చెందిన వారైనా కూడా హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. మాగంటి తల్లిదండ్రులు కృష్ణమూర్తి, మహానంద కుమారి. మాగంటి హైదరాబాద్లో పంతొమ్మిది వందల అరవై మూడు జూన్ రెండున జన్మించారు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి డిగ్రీ పూర్తి చేశారు. యువకుడిగా ఆయన తమ కాలనీలో గ్యాంగ్ను మెయింటైన్ చేసేవారు. ప్రజా సమస్యల మీద ఆయన స్థానిక నాయకులతో మాట్లాడి పరిష్కారానికి ఆసక్తి చూపించేవారు. అయితే ఆ రోజుల్లో ఎన్టీఆర్ ప్రభంజనం మాగంటిని కూడా ఆకర్షించింది. పైగా ఒకటే సామాజిక వర్గం కావడంతో దూర బంధువులు కూడా ఉండడంతో టీడీపీలో జాయిన్ అయ్యారు ఆయన. పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీలో చేరిన కొన్నాళ్లకే ఆయన్ను ఎన్టీఆర్ హైదరాబాద్ నగర టీడీపీ తెలుగు యువత అధ్యక్షుడిగా నియమించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్వయంగా మాగంటికి నియామక పత్రం అందించారు ఎన్టీఆర్. ఆ తర్వాత ఆయన రాజకీయ జీవితం వేగంగా మొదలైంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో Hyderabad urban development authority HUDA డైరెక్టర్గా పనిచేశారు. ఆ తర్వాత వినియోగదారుల ఫోరం అధ్యక్షుడిగా కూడా హైదరాబాద్ జిల్లా టీడీపీ ప్రెసిడెంట్గా కూడా తన సత్తా నిరూపించుకున్నారు. ఆ తర్వాత వినియోగదారుల ఫోరం అధ్యక్షుడిగానే కాకుండా హైదరాబాద్ జిల్లా టీడీపీ ప్రెసిడెంట్గా కూడా తన సత్తా నిరూపించుకున్నారు మాగంటి. అయితే ఎమ్మెల్యేగా పోటీ చేయాలని భావించినా కూడా టీడీపీలో అప్పటికే హేమాహేమీలు ఉండడంతో ఆయనకు అవకాశం దక్కలేదు. తెలంగాణ ఏర్పడిన తర్వాత చాలా మంది నాయకులు టీఆర్ఎస్ లోకి కాంగ్రెస్ నుండి లేదా టీడీపీ నుంచి జంప్ అవుతూ ఉన్నారు. కానీ మాగంటి మాత్రం టీడీపీలోనే కొనసాగారు. అదే ఆయన తీసుకున్న గొప్ప నిర్ణయం. స్థానికంగా మాగంటికి స్లమ్ ఏరియాస్ లో మంచి పట్టుంది. ఆయన పేరు తెలియని వారే లేరు. తాను కూడా ప్రతి కాలనీలో ప్రతి వ్యక్తితో కూడా పరిచయం పెంచుకుని రాజకీయంగా పునాదులు వేసుకున్నారు ఆయన. అయితే తాను పడ్డ కష్టానికి రెండు వేల పద్నాలుగులో లాభం కలిగిందని చెప్పొచ్చు. అంటే దాదాపుగా ఇరవై ఏళ్ల తర్వాత రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో జూబ్లీ హిల్స్ నుంచి ఎమ్మెల్యే టికెట్ను మాగంటికి కేటాయించారు పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు. ఆ సమయంలో ఇటు కాంగ్రెస్ అటు టీఆర్ఎస్ మధ్య పోటాపోటీ ఉంది. మరోవైపు సిటీలో టీడీపీకి మంచి పట్టుంది. ఇటు సొంత ఇమేజ్తో పాటు పార్టీ ఇమేజ్ కూడా కలిసొచ్చింది. అలా రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఫైట్ ఉంటుందనుకుంటున్న క్రమంలో అనూహ్యంగా ఎమ్మెల్యేగా గెలిచారు. దీంతో ఆయన రాజకీయ జీవితం మలుపు తిరిగింది. అయితే ఆ తర్వాత నుంచి తెలంగాణ నుంచి టీడీపీ కనుమరుగైంది. చంద్రబాబు కూడా హైదరాబాద్ నుంచి ఏపీకి మకా మార్చడంతో మాగంటి టీఆర్ఎస్ లోకి చేరారు. కేటీఆర్ తో సాన్నిహిత్యం పెరగడంతో మాగంటికి తిరుగు లేకుండా పోయింది. కేటీఆర్ కొడుకు హిమాన్షు, మాగంటి కుమారుడు వాత్సల్యనాథ్ కలిసి చదువుకున్నారు. ఇద్దరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్. దీంతో మాగంటి కేటీఆర్ కుటుంబాలు ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా అయ్యారు. కేటీఆర్ ప్రోత్సాహంతో ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలోనూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పీజీఆర్ కొడుకు విష్ణువర్ధన్ రెడ్డిపై పదహారు వేలకు పైగా మెజారిటీతో గెలుపొందారు. అంతేకాదు, బీఆర్ఎస్ కు వ్యతిరేక గాలి వీస్తున్నా కూడా మాగంటి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా గెలిచారు. ఇక maganti gopinath వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. చిన్న చిన్న గొడవలున్నా కూడా వాటిని తనకు తనగా పరిష్కరించే సున్నిత మనస్కులు. ఎవరైనా కాలనీ వాసులు గట్టిగా నిలదీసినా కూడా వారికి సర్ది చెప్పి పరిష్కరించగల నేర్పరితనం ఉన్న నాయకుడైన. తనను తిట్టిన వారు, విమర్శించిన వారితోనే శభాష్ అనిపించుకుంటూ ముందుకు సాగటం ఆయన నైజం. వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిస్తే గనక మాగంటి ఖచ్చితంగా మంత్రి అవుతారు. కానీ ఆయనకు ఆ అదృష్టం లేనట్టుంది. ఇక మాగంటి సినిమాలను కూడా టచ్ చేశారు. మాగంటి రాజకీయ జీవితం కాస్త డల్గా అనిపించిన సమయంలో సినిమాలపై ఆయనకు ఆసక్తి పెరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఉప్పలపాటి నారాయణరావు దర్శకత్వంలో పాత బస్తీ అనే చిత్రాన్ని తెరకెక్కించారు. నిర్మాతగా ఇది ఆయనకు మొదటి సినిమా. సురేష్ శ్రీకాంత్ ప్రధాన పాత్రలో నటించారు. పాత బస్తీ సినిమా ప్రజాదరణ పొందలేకపోయింది. ఆ తర్వాత రెండు వేల సంవత్సరంలో రాజశేఖర్ హీరోగా రవాణా సినిమా నిర్మించారు. దీనికి బి గోపాల్ దర్శకుడు. సౌందర్య హీరోయిన్ గా తెరకెక్కిన ఈ సినిమా కూడా జనాన్ని ఆకట్టుకోలేకపోయింది. ఇక అప్పట్లో తారకరత్నను పరిచయం చేస్తూ ఒకే రోజున తొమ్మిది సినిమాలు మొదలైన విషయం తెలిసిందే. ఈ తొమ్మిది సినిమాల్లో మాగంటి నిర్మాతగా కూడా ఓ సినిమా ఉంది. అదే భద్రాద్రి రాముడు. రెండు వేల నాలుగులో విడుదలైన ఈ సినిమాకు సురేష్ కృష్ణ దర్శకుడు. అయితే ఈ సినిమా కూడా ఫ్లాప్ అయింది. అలాగే దీనికి ముందు రెండు వేల మూడులో ప్రాణం అనే సినిమా తీశారు. అల్లరి నరేష్ సదా నటించిన ఈ సినిమాకు మంచి క్రేజ్ ఏర్పడింది. కానీ ఈ సినిమా కూడా ఆకట్టుకోలేకపోయింది. ఆ తర్వాత మళ్లీ రాజశేఖర్ తోనే రెండు వేల తొమ్మిదిలో నా స్టైలే వేరు అనే సినిమా తెరకెక్కించారు. జి రామ్ ప్రసాద్ దీనికి దర్శకుడు, భూమిక హీరోయిన్. కానీ ఈ సినిమా కూడా గోపీనాథ్ కు చేదనుభవాన్ని మిగిల్చింది. అలా నిర్మాతగా సక్సెస్ కాలేకపోయారు. కానీ ఆ తర్వాత నుండే రాజకీయాల్లో మాత్రం రాణించారు. మళ్లీ రాజకీయాలపైనే ఫోకస్ పెట్టారు. మాగంటి గోపీనాథ్ కు భార్య సునీత, ముగ్గురు పిల్లలున్నారు. కొడుకు వాత్సల్యనాథ్, కూతుళ్లు అక్షరనాథ్, దిశరా ఉన్నారు. maganti gopinath ఆరోగ్య పరిస్థితి విషమించిందని తెలియగానే కేటీఆర్ సతీమణి శైలిమ ఆసుపత్రికి వెళ్లి ఆరోగ్యం గురించి వాకబు చేశారు. గోపీనాథ్ సతీమణి సునీత ఆమెకు మంచి స్నేహితురాలు. కేటీఆర్ అమెరికాలో ఉండడంతో మాగంటి కుటుంబానికి అన్ని విధాలా కావాల్సిన ఏర్పాట్లను ఆమె దగ్గరుండి చూశారు. డాక్టర్లతో కూడా మాట్లాడారు. ఇటు అమెరికా నుంచి రాగానే కేటీఆర్ కూడా హుటాహుటిన ఆసుపత్రికి వెళ్లారు. కేటీఆర్ వెంట కొడుకు హిమాంశు కూడా వెళ్లి తన స్నేహితుడు వాత్సల్యనాథ్కు ధైర్యం చెప్పాడు. రాజకీయంగా ఆయనకు మంచి జీవితం మొదలవుతుందని అంతా భావిస్తూ ఉండగానే కేవలం అరవై రెండేళ్లకే మరణించారు గోపీనాథ్. మాగంటి మరణంతో కేసీఆర్ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. కంటతడి కూడా పెట్టారు. గోపీనాథ్ కుటుంబ సభ్యులను ఓదార్చిన కేసీఆర్ తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఇక ఆయన మరణంతో జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానం ఖాళీ అయింది. మరో నాలుగు నెలల్లోనే ఉప ఎన్నిక కూడా రానుంది. బహుశా maganti gopinath సతీమణి లేదా కొడుకును బీఆర్ఎస్ పార్టీ బరిలోకి దించే అవకాశాలున్నాయి. జూబ్లీహిల్స్ మహాప్రస్థానంలో గోపీనాథ్ అంత్యక్రియలు నిర్వహించారు. ప్రభుత్వ అధికారిక లాంఛనాల నడుమ maganti gopinath అంత్యక్రియలు పూర్తయ్యాయి. maganti gopinath అంతిమ సంస్కారాలకు బీఆర్ఎస్ నేతలు సహా అందరూ హాజరయ్యారు.
మరి ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
హైదరాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, సీనియర్ శాసనసభ్యులు, జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుండి వరుసగా మూడుసార్లు శాసనసభ్యుడిగా గెలుపొందడమే కాకుండా హైదరాబాద్ నగర అభివృద్ధిలో ఒక ప్రముఖ పాత్ర పోషించిన మృదు స్వభావి మా సోదరుడు శ్రీ maganti gopinath గారు గత కొద్ది కాలంగా అస్వస్థతగా ఉన్న విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. ఇవాళ ఉదయం వారు హాస్పిటల్లో మరి మృతి చెందిన విషయం కూడా మాకు ఉదయమే డాక్టర్ల ద్వారా తెలిసింది. నిజంగా ఇది బీఆర్ఎస్ పార్టీకి, అదేవిధంగా హైదరాబాద్ నగరంలో అభివృద్ధిని, అదేవిధంగా హైదరాబాద్ నగరంలో ఇక్కడ ఉన్న అందరితో కలివిడిగా ఉండే ఒక నాయకుడిని కోల్పోవడం అనేది అందరికీ కూడా తీవ్రమైన ఆవేదనని, తీవ్రమైన బాధని కలిగిస్తున్న సందర్భం. మీడియాని, అదేవిధంగా మిగతా మా కార్యకర్తల్ని కూడా కోరేది, ఈరోజు వాళ్ళ గోపీనాథ్ గారి కుటుంబ సభ్యుల ఆలోచన మేరకు ఈరోజే అంత్యక్రియలు, అంతిమ సంస్కారాలు మొత్తం ఏర్పాట్లన్నీ కూడా చేయాలని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యుల కోరిక మేరకు మరి ముందుకు పోతున్నాము. మధ్యాహ్నం నాలుగున్నర నుంచి రాహుకాలం వస్తుందని చెప్తున్నారు. కాబట్టి ఆ రాహుకాలం కంటే ముందే అంతిమ కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కుటుంబ సభ్యుల కోరిక మేరకి జూబ్లీ హిల్స్లోని మహాప్రస్థానంలో మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల మధ్యన ఈ కార్యక్రమం పూర్తవుతుంది. ఎవరైనా కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, మిగతా వారి అభిమానులు కానీ చివరిసారి వారికి నివాళులు అర్పించాలి అంటే వారు ఇక్కడ వారి కుటుంబ సభ్యుల్ని కలవడానికి, అదేవిధంగా వారికి నివాళులు అర్పించడానికి ఇక్కడ వారి స్వగృహం దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. తర్వాత ఇక్కడ నుంచి ఊరేగింపుగా బయలుదేరి స్ట్రైట్గా మహాప్రస్థానానికి వెళ్ళి నాలుగు గంటల లోపల రాహుకాలం రాకముందే కార్యక్రమాలు చేయాలని వారి కుటుంబ సభ్యులు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దానికి అనుగుణంగా ముందుకు పోతాం. మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సహకరించాలని, మీడియా కూడా సహకరించాలని దయచేసి
అధికారులు చెప్పిండ్రు. అధికారులు ఉంటారు.
దయచేసి సహకరించాలని చెప్పి కోరుతూ, మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి ఇప్పుడే చెప్పింది, వారికి కూడా ధన్యవాదాలు. మరి ఈ అంతిమ కార్యక్రమాలన్నీ కూడా గౌరవప్రదంగా జరిగే విధంగా దయచేసి వచ్చిన వారికి ఇబ్బంది పెట్టకుండా అందరం కూడా సహకరిద్దామని చెప్పి కోరుతూ, ఇక్కడ స్థలం కూడా తక్కువ ఉంది, అందుకే కొద్దిగా వచ్చిపోయే వాళ్ళకి, వచ్చిపోయే వీఐపీలకు కూడా మనం కొద్దిగా వారికి సమయం ఇచ్చి వారికి మార్గం కూడా చేసే విధంగా మీరందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం.
జోహార్ maganti gopinath గారు, జోహార్ maganti gopinath గారు, అమర్ హై maganti gopinath గారు.